ఇక ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే విద్యా సంబంధిత విషయాలు ఈరోజు మీకు బాగా అనుకూలిస్తాయి. చేపట్టేటువంటి కార్యక్రమాల్ని అవలీలగా పూర్తి చేయగలుగుతారు. మానసిక ప్రోత్సాహం పెరుగుతుంది. ఉద్యోగరీత్యా కూడా మానసిక ప్రశాంతత పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగానే కలిసి వస్తే శుభవార్తలు వింటారు. స్త్రీలకు ఆరోగ్యపరంగా మంచి అనుకూలత పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆలోచన విధానంలో పొరపాట్లు దొర్లుతాయి. మానసిక ధైర్యం కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యక్రమాల్ని సక్రమంగా నిర్వహించలేకపోయినప్పటికీ మానసిక సంతృప్తి కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. వ్యాపార లబ్ధికే చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత విషయాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. ధైర్యంతో కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. క్రీడల్లో రాణిస్తారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధి కొనసాగుతుంది. నూతన ప్రయోగాలు వ్యాపారరీత్యా బాగానే ఫలిస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో ఆశించినటువంటి ఆర్థిక సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. యుక్తితో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆర్థిక సంబంధిత వ్యవహారాలు ఈరోజు మీకు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపారపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపార రీత్యా కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు ఆర్థికంగా చేతికి అందుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధి కొనసాగుతుంది. ఉద్యోగపరమైనటువంటి ఆశించినటువంటి ఫలితాలు దగ్గరకు వస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. వ్యాపార నూతన నిర్ణయాలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ప్రత్యర్థులది పైచేయి అవుతుంది. ఆశించినటువంటి ఫలితాలు త్వరితగతిని పొందలేకపోతారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. రుణ ఒత్తిళ్లు బాగా పెరుగుతాయి. వ్యవహారికంగా నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితులు కూడా తారసపడతాయి. గృహంలో చిరు సమస్యలు తలెత్తుతాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. వ్యాపార నూతన ప్రక్రియలు ఈరోజు మీకు కొంతవరకు లాభిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో పొరపాట్లు దొర్లుతాయి. తత్తరపాటు సంఘటనలు ఆర్థిక పరంగా చేకూరుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. దూకుడుతో కూడినటువంటి నిర్ణయాలు పనికిరావు. పిల్లల ద్వారా చిరు సమస్యలు కూడా తలెత్తుతాయి. గృహ సంబంధిత విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. ప్రయాణాల విషయంలో కూడా ఆశించినటువంటి ఫలితాలను త్వరితగతిని పొందలేకపోతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు మీకు మేలును కలిగిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే విదేశీ సంబంధ బాంధవ్యాల ద్వారా వ్యయం పెరుగుతుంది. ఖర్చులు పెరిగేటువంటి సంఘటనలు గృహంలో కూడా చోటు చేసుకుంటాయి. ప్రత్యర్థులది పైచేయి అవుతుంది. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో సక్రమ నిర్వహణ కొనసాగించలేకపోతారు. ఏకాగ్రత లోపిస్తుంది. విద్యా సంబంధిత విషయాల్లో కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక ఉద్యోగ సంబంధిత ప్రయత్నాలు మాత్రం ఈరోజు మీకు కొంతవరకు లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శుభ పరిణామాలు ఉద్యోగరీత్యా చోటు చేసుకుంటాయి. అభివృద్ధికే చేపట్టేటువంటి కార్యక్రమాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. విదేశీ సంబంధిత పెట్టుబడులు బాగా రాణిస్తాయి. ప్రయాణాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. లాభదాయకమైనటువంటి కార్యక్రమాలు వ్యాపారరీత్యా అవలీలగా నిర్వహించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఇక విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు మీకు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులు ప్రబలమవుతారు. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో విఘ్నాల్ని చవిచూస్తారు. వ్యాపారపరమైనటువంటి నూతన ప్రక్రియలు పనికిరావు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో క్రమశిక్షణ లోపిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా క్రమశిక్షణ లోపిస్తుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఖర్చులు బాగా పెరుగుతాయి. నిరాశ పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు లేకపోలేదు కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు కొంతవరకు లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగరీత్యా ఆశించినటువంటి మార్పులు చేకూరుతాయి. వ్యాపార ఒప్పందాలపై సంతకాలు చేయగలుగుతారు. వ్యాపార రీత్యా కూడా అభివృద్ధి, ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. కుటుంబ బాధ్యతలు బాగా పెరుగుతాయి. ఆశించినటువంటి ప్రయోజనాలు అన్ని రంగాల వారు కూడా త్వరితగతిని పొందగలుగుతారు. వ్యాపార ఒప్పందాల విషయంలో కూడా అనుకూలత పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు లేకపోలేదు. విదేశీ సంబంధిత వ్యవహారాలు రాణిస్తాయి. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి.
ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. నలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక వ్యాపార నూతన ఒప్పందాలు ఈరోజు మీకు లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. మిత్రులు శత్రువులు అవుతారు. ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. నూతన నిర్ణయాలు వ్యాపారరీత్యా పనికిరావు. ఆర్థికపరమైనటువంటి నిర్ణయాల ద్వారా చిక్కులు ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా తారసపడతాయి. నూతన ప్రయోగాలు అన్ని రంగాల వారికి కూడా పనికిరావు. జాగ్రత్తతో కూడినటువంటి వ్యవహార శైలి మాత్రమే ఉపకరిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. నీలపు వర్ణం మేలును కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు మీకు కొంతవరకు లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్లయితే అలసత్వం ఉన్నప్పటికీ అన్ని రంగాల వారికి కూడా ఆలస్యంగానైనా విజయాలు చేకూరుతాయి. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు వ్యాపారరీత్యా తీసుకోగలుగుతారు. వ్యాపార ప్రతిపత్తితో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. నూతన స్నేహాల ద్వారా లబ్ధి పెంపొందింప చేసుకోగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక విద్యా సంబంధిత విషయాలు ఈ రోజు మీకు మేలును కలిగిస్తాయి.